బ్రదర్ వంశీ గారు, సిద్ధాంతపరమైన విషయాలు తర్వాత చర్చిద్దాం. ముందు మన ఫ్యాక్టరీ ఎంతవరకు వచ్చిందండి? ఫ్యాక్టరీ అంటే ఎరువుల ఫ్యాక్టరీ, బిస్కెట్ ఫ్యాక్టరీ అనుకున్నారు. ఈయన కొన్ని సంవత్సరాల క్రితం జేమ్స్ గంధాల అనే వ్యక్తి ఈయన విమర్శ చేస్తే వెంటనే ఈయన ఏంటంటే ఒక వీడియో, ఒక ఫోటో రిలీజ్ చేశాడు ఫేస్బుక్లో. ఇలాంటి వంశీని వెయ్యి మందిని తయారు చేస్తాను. వెయ్యి మంది ఒకటే దరిద్రం అనుకుంటే ఇంకా వెయ్యి మంది ఎందుకులేండి. కాకపోతే అసలు అది ఎంతవరకు వచ్చిందండి అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కదా, ఒక పది ఇరవై మంది అయినా అయ్యారంటారా ఇప్పటికీ? వికేఆర్ గారు వన్నెస్ కార్యక్రమాలు చాలా చేస్తారు కదా, ఇప్పటికైనా ఒక్క సిద్ధాంతం ఒక్క కార్యక్రమంలో అయినా కూడా అందరినీ ఒక ఏకాభిప్రాయానికి తెచ్చారా? ఇప్పటివరకు ఎన్ని కార్యక్రమాల్లో అటు అందరితో ఏకాభిప్రాయం తెచ్చారు మీరు? మీకు కూరగాయలకు మటన్కు డబ్బులు లేనప్పుడు ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. మీరా విలువల కోసం మాట్లాడేది, మీరా సత్యవేద సాగర్ గారి కోసం మాట్లాడేది. సత్యవేద సాగర్ గారు ఎందుకు వెళ్ళిపోయారు ఏంటో ఆ విషయాలు పక్కన పెడతాం. మన భాగవతం ఎలాగా, మనం చేసిన ఘనకార్యాలు ఏంటి మాట్లాడతామా? జంగారెడ్డిగూడెం వచ్చి మరీ మాట్లాడతామా? జంగారెడ్డిగూడెంలో ప్రసన్న బాబు గారు మీటింగ్ పెట్టినప్పుడు మీరు ఏం మాట్లాడారు? నేను దూరంగా ఉన్నాను తప్ప దూరం అయిపోలేదు అన్నారు కదా. నేను ఒక మాట్లాడుతున్నాను, సత్యవేద సాగర్ గారు పొగిడితే మీకు అంత అసూయ పుట్టేసినప్పుడు
ఇప్పుడు నిన్ను పొగిడేసరికి మంచోడు అయిపోయాడా? నేను ఒక ఆయన "ఉమ్, ఆయన చెప్పింది సత్యం నిజం అంటూ కొంతమంది మిమ్మల్ని వెంట ఈడ్చుకుపోవడానికి ఆయన పన్నాగం పన్నాడు. ఆ సంగతి మీకు తెలియదు.
మీరు ఒక సందర్భంలో రంజిత్ ఓఫీర్ గారిని, విడి సుందరరావు గారిని పొగిడేస్తూ కరుణాకర్కి విరోధంగా వీడియోలు చేసినప్పుడు మరి మీరు కాదా, నువ్వు కాదా? మరి పోగా ఎడ్వర్డ్ విలియం యేసుక్రీస్తు యొక్క ఖ్యాతి తగ్గించేసామని చెప్తున్నాడు కదా ఎడ్వర్డ్ విలియం. నేను చెప్తున్నాను, నువ్వు యేసుక్రీస్తు వరకు యేసుక్రీస్తు వారి కోసం ఏ విధంగా మాట్లాడాను? ఆడు వీడు అంటావా నువ్వు? ఇలాంటి వెధవలు క్రిస్టియానిటీలో ఉండకూడదు. ఇలాంటి వెధవలు క్రిస్టియానిటీలో ఏ మాత్రం నేను సహించను. వీని మీటింగ్లు కూడా పిలవద్దు. ఎంత జ్ఞానవంతుడైన యేసుక్రీస్తు వారి మీద గౌరవం లేకుండా మాట్లాడితే అలాంటి వెధవలను ఎందుకు మీటింగ్లు పిలుస్తున్నారు మీరు? ఇలా మాట్లాడుతున్నాను బాధపడద్దు. కుక్క కాటుకు చెప్పు దెబ్బ అంటారు. ఇలాంటి వెధవలకు గుచ్చుకోవాలంటే ఈ విధంగానే మాట్లాడాలి.
వాడికి ఆఫీస్లో ఒక పేరు ఉంటుంది, చర్చిలో ఒక పేరు ఉంటుంది వాడికి.
వాడు అలాగే మాట్లాడతాడు కదా.
దానికి కూడా అంతే సార్, మర్యాద లేక మాట్లాడుతాం అంటాడు.
వ్యక్తిగతంగా ఎవరినో ఏదో తిడితే నేను బాధపడను.
మర్యాద ఎక్కడ చెప్పు తీసుకొని కొడతాను నిన్ను, చెప్పు తీసుకొని తెలియదంటారా నీకు?
యేసుక్రీస్తు వారిని కించపరిచే విధంగా ఒక్క మాట మాట్లాడి నేను ఊరుకోను. ఇంకా పైగా పైగా దళితులు క్యాస్ట్ మార్చుకోవాలి, వాళ్ళ పేరు మార్చుకోవాలని మాట్లాడుతున్నాను. దాని విషయం కూడా నువ్వు సిద్ధం అంటే నేను సిద్ధంగా డైరెక్ట్ కూర్చొని మాట్లాడతాను.
తెలియదు.
నేను ఎడ్వర్డ్ విలియం కొంటాం, కొండ పగిలిపోద్ది చెప్తున్నాను. నేను మాట్లాడటం మొదలు పెడితే క్యాస్ట్ ఎందుకు మార్చుకోవాలి? తగ్గించి మాట్లాడొద్దు చెప్తున్నా. మార్చుకోమని బైబిల్లో ఎక్కడ ఉందో చూపించు. నువ్వు బ్రతుకు మార్చుకోమని, పేరు మార్చుకోమని, కానీ వాడి కులం మార్చుకోమని ఎక్కడుందయ్యా చూపించు బైబిల్లో. తప్పు చేస్తున్నారు ఎడ్వర్డ్ విలియం. మీకు ఆర్టీఎఫ్ మళ్ళీ ఇప్పటివరకు ఎన్ని సిద్ధాంతాలు ఏకాభిప్రాయం వచ్చింది మీకు? రాలేదు. ఆ శక్తి లేదు నీకు. డిబేట్ చేసిన వీడియోను కూడా కాపాడుకోలేదు. డిబేట్ చేసిన వీడియోను కూడా కాపాడుకోలే అసమర్థుడు నువ్వు. అవతలడు బెదిరిస్తే ఆ వీడియోని డిలీట్ చేసుకున్న అసమర్థుడు నువ్వా? వెధవలో, సన్నాసులు, కుక్కలు ఇలా మాట్లాడతావు నువ్వు. తప్పు చేస్తున్నా ఎడ్వర్డ్. నీ ఆర్టీఎఫ్ మొత్తానికి ఛాలెంజ్ చేస్తున్నా. బైబిల్లో ఎక్కడుందో చూపించరా క్యాస్ట్ మార్చుకోమని, వాడి పేరు మార్చుకోమని. ఈ విధంగా కదా మీరు మామ జాలాలు సృష్టించేది.